అన్ని సీజన్స్ ఒక ఎత్తు అయితే సీజన్ నైన్ మరొక ఎత్తు అనే చెప్పాలి. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి హాయ్ చెప్పి ముందుగా రెండో వారానికి కెప్టెన్ అయిన డెమోన్ పవన్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను అంటూ చెప్పడంలో Demon Pavan thank you sir అంటూ చెప్పుకొచ్చారు. పవన్ ఒకసారి నుంచో అంటూ చెప్పడంలో ఏమైంది సార్ అంటే, ఏం లేదు కానీ నువ్వు గేమ్ ఆడవు ఓకే, కానీ ఎందుకు ఫిజికల్ అయ్యావు అని అడిగేసరికి బిక్కమొఖం పెట్టి నేనేం ఫిజికల్ అవ్వలేదు సార్ అంటే, సరే నువ్వు ఫిజికల్ అవ్వలేదు కదా నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తాను అంటూ మొత్తానికి ఆ రోజు ఏదో కాలచక్ర టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో సుమన్ శెట్టి కాళ్ళు లాగుతున్న వీడియో వేసి ఇది ఫిజికల్ అవ్వలేదా, సరే నువ్వు చెప్పకు, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఇది ఫిజికల్ లేకపోతే గేమ్ పరంగా ఆడాడని అనిపించిందా శ్రీజ నువ్వు చెప్పు అని అడిగేసరికి శ్రీజ నాకు కూడా ఫిజికల్ అని అనిపించింది సార్ అంటే, చూసావా నీ ఓనర్ టీం వాళ్ళే నీకు సపోర్ట్ చేసిన వాళ్ళే చెప్తున్నారు, ఏదేమైనా సరే ఒకడు గుర్తుపెట్టుకో పవన్, టాస్క్ అంటే టాస్క్ పరంగానే ఆడాలి తప్ప అలా కాలు పట్టుకుని లాగటం అది కరెక్ట్ పద్ధతి కాదు, నెక్స్ట్ ఏమో ఇలా రిపీట్ చేయకు అంటూ చిన్నపాటి క్లాస్ అయితే పీకారు డెమాన్ పవన్కి. ఇక అలాగే డెమాన్ పవన్ ఈ మధ్య నువ్వు కళ్ళల్లో తేలుతున్నట్లు అనిపించింది అంటే, లేదు సార్ అండి అంటే, అదంతా చూస్తున్న రీతు నీకు తినిపించడం, నువ్వు రీతుకి తినిపించడం బాగానే ఉందయ్యా నీ వ్యాపారం అనేసరికి ఒక్కసారిగా పవన్ రీతు సిగ్గుపడుతున్నట్లు చూపించారు. ఇక తర్వాత చివరిగా పవన్ ఒకే ఒక విషయం చెప్తాను, ఎప్పుడైనా టాస్క్లు టాస్క్ లాగా ఆడు తప్ప ఎమోషనల్గా కానీ లేకపోతే పర్సనల్గా కానీ తీసుకుని అటాక్ చేయడం అది కరెక్ట్ కాదంటూ ఇక సుమన్ శెట్టి విషయంలో గట్టిగా ఇచ్చుకున్నారు. డెమోన్ పవన్కి మరి సుమన్ శెట్టి విషయంలో క్లాస్ పీకిన డెమోన్ పవన్ కరెక్టా లేక నాగార్జున గారిది కరెక్టా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.